Movie glimpse చూస్తే యాక్షన్ సీన్స్ ఉన్నాయి. మూవీ గురించి ఎలాంటి హార్డ్ వర్క్ చేశారు?
యాక్షన్ అంటే డెఫినెట్‌లీ హార్డ్ వర్క్ ఉంటాయండి. That's it. ఆహ్, యాక్షన్ సీన్‌కి మాత్రమే హార్డ్ వర్క్ అనిపించింది. మిగతావన్నీ వాస్ ఓకే ఫర్ మీ.
అంటే రిస్క్ ఏదైనా హార్డ్ వర్క్ ఏదైనా సీన్ ఇబ్బంది
రిస్క్ డెఫినెట్‌లీ ఉంటాయి. యాక్షన్స్‌లో రోప్స్ అంతా ఉంటాయి కాబట్టి రిస్క్ రిస్క్ ఉంటాయి. బట్ మన ఇంట్రెస్ట్ మీద ఉంటాయి. And when you do it on your own ఆహ్, you feel happy కదా! When it comes good. But chances తీసుకోకూడదు. అదే చెప్ చెప్పారు నాకు మాస్టర్ కూడా. But they were all good. ఆహ్, అన్నీ సేఫ్టీ జోన్‌లోనే చేశామనమాట.
అంటే సీరియల్స్లో చీరలో చూశారు, ఈ మూవీలో చూస్తే గ్లామర్ రోల్ గ్లామర్గా ఉన్నారు.
ఆ! సీరియల్ వదలరా మీరు? నేను వదిలేసి త్రీ ఇయర్స్ అయిపోయింది. ఇంకా అందరూ దాని వెనకాలే ఉన్నారేంటి?
ఆడియన్స్ నుంచి ఎలా రియాక్ట్ అవుతారని ఏమైనా అనుకున్నారా?
అది వాళ్ళనే అడగాలి మీరు. సినిమా వచ్చిన తర్వాత you should ask them like you know what you feel. ఆమె అలా చేసింది కదా! ఇలా ఎలా ఉంది? నేనేం చెప్తాను? I am just an actress. రేపు ఇంకొకటి ఏదో రోల్ వచ్చినా నేను చేస్తాను. I don't mind doing it.
Song చూస్తే హాలీవుడ్ లెవెల్లో ఉంది. ఇంకెన్ని సాంగ్స్ రెడీ అయ్యాయి?
As మేము సాంగ్ యాక్చువల్లీ అనుకోలేదు. ఈ కాన్సెప్ట్‌కి పెద్దగా సాంగ్ సూట్ అవ్వదు. బట్ ఇదొక్కటి ఓకే అనిపించింది. So now we are done with one song. ఇంకొకటి we might do it. So we don't know.
అంటే కన్నడలో రిలీజ్ అవుతుంది, నెక్స్ట్ తమిళ్లో కూడా అన్నారు కదా, ఏదైనా స్టార్ యాక్టర్స్ ఇంకెవరైనా ఉన్నారా?
అంటే ఓటీటీ అన్న తర్వాత అన్ని లాంగ్వేజ్ చేయాల్సొస్తది. ఆహ్, మీరేమన్నారు?
ఇంకా స్టార్ యాక్టర్స్ కానీ కన్నడ యాక్టర్స్ ఇంకెవరైనా ఉన్నారా మూవీలో?
దీంట్లోనా? అర్చన గారు చేశారు కన్నడ నుంచి. ఇంకా పెద్దగా ఎవరు లేరు.
అంటే మీకంటూ డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి. ఇప్పుడు నేనేం చెప్పలేను. <chuckles> నెక్స్ట్ ఇయర్ తెలుస్తదన్నీ.
నెక్స్ట్ మూవీ స్టార్ హీరోతో చేస్తున్నారని చెప్పారు, ఏ హీరో?
అది ఆహ్, బయటకొస్తది కదా! డెఫినెట్‌లీ. మిమ్మల్ని వదిలేసి ఏం చేయలేము కదా మనం. సో, డెఫినెట్‌లీ అది బయటకొస్తున్నప్పుడు మీకే తెలుస్తది. I can't reveal it now. Yeah!
అంటే వారణాసి మూవీ గ్లిమ్స్ రిలీజ్ అయినాయి కదా, అందులో మహేష్ బాబు గారిని చూస్తే ఎలా అనిపించింది?
He is all time favourite. మంచి యాక్టర్. సో, డెఫినెట్‌లీ ఆయనకి పక్కా సూట్ అవుతది. అండ్ రాజమౌళి గారు లెజెండ్. ఆహ్, సో, డెఫినెట్‌లీ బావుంటాయి. It's very అంటే ఆయన సైడ్ నుంచి ఏదన్నా ఒక సినిమా వస్తుందన్నప్పుడే అందరికి అలర్ట్ అయిపోద్ది. So, it's it's like you know I am very curious. Yeah!